హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. ఈ రోజు మీ అందరికీ కూడా కట్ పీసెస్ sarees తీసుకొచ్చేసారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే కంప్లీట్ గా ఆన్లైన్ స్టోర్ అన్నమాట. హౌస్ ఆఫ్ సహస్ర నేమ్ తో ఒక business అయితే రన్ చేస్తున్నారు మహాలక్ష్మి గారు అండి. సో వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైజెస్ లో కట్ పీసెస్ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచి georgette saree six metres saree వచ్చేటప్పటికి one ninety rupees, chiffon sarees, glitter like shimmer fabric లో ఉన్న శారీస్ ఇవన్నీ దొరుకుతాయి. కట్ పీసెస్ శారీస్ అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది. అందులో మీకు బ్లౌజ్ అయినా వచ్చి ఉండొచ్చు, లేకపోతే పళ్ళు అయినా వచ్చి ఉండొచ్చు. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా ఉంటుంది. మెయిన్ కట్ పీసెస్ అంటే మీకు తెలిసే ఉంటుంది అన్నట్లు. ఇంకా అయితే ఇప్పుడు మీరు ఏంటంటే వన్ నైన్టీకి మంచి శారీ వచ్చేస్తుంది మనకు, విత్ పళ్ళు వచ్చింది అనుకోండి, చక్కగా మనం ఏదైనా దానికి సంబంధించిన బ్లౌజ్ ఒక వన్ మీటర్ తీసేసుకుంటే మనకు ఈజీగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మనకు శారీ అనేది తయారైపోతుంది అన్నట్లు. ఇంకా సో మెయిన్ ఇంకొక విషయం ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ పిల్లలకి ఏమన్నా మనకు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాలనుకున్నా కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా వరకు యూజ్ అవుతుంది అని చెప్పొచ్చు అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ఇస్తున్నారు అండ్ గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసి ఓన్లీ ఆన్లైన్. ఆన్లైన్ అంటే మొబైల్లో చూసి మనకు నచ్చింది ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ తీసి నేను చెప్పే నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు వాళ్ళు ఆ చెక్ లైక్ ఆ స్టాక్ ఉందా లేదా అని అవైలబిలిటీ చెక్ చేసి మీకు అమౌంట్ పే చేశాక మీకు కొరియర్ పంపిస్తారండి. ఇది ఆన్లైన్. సో ఈ మధ్యలో సో ఆ ట్రాన్సాక్షన్ కానివ్వండి, ఆన్లైన్ పేమెంట్స్ కానివ్వండి, మీరు లైక్ ఆ షాప్ ఓనర్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మీరు క్లారిటీగా మాట్లాడుకోండి, ఓకేనా అండి. సో ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఆవిడే మనకు ప్రతి కలెక్షన్ కూడా నీట్గా చూపించి ప్రైజెస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ వీళ్ళది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఒకసారి మీరు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో చెక్ చేయండి, ఎలా ఉన్నాయి ఏంటి, లైక్ అక్కడ groups ఉన్న వాళ్ళందరూ కూడా మీకు కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి మీరు హ్యాపీగా ఫీడ్బ్యాక్ తీసుకొని మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు కూడా ఈవెన్ ఇప్పటికే అడుగుతున్నారు కట్ పీసెస్ శారీస్ చేయండి వేదా గారు అని చెప్పేసి. సో మీ అందరి కోసమే మళ్ళీ తీసుకొచ్చేసానండి. సో గుర్తుంచుకోండి, ఆన్లైన్ మాత్రమేనండి, సిఓడి లేదు, ముందే ప్రీపెయిడ్ చేసుకోవాలి అమౌంట్ అయితే, ఓకేనా. వన్ నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నట్లు. ఇంకా స్క్రీన్ మీద హౌస్ ఆఫ్ సహస్ర వాళ్ళ నెంబరు, అలాగే మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ చాట్ లింక్ కూడా ఇస్తాను అన్నట్లు, ఇంకా చెక్ చేసుకోవచ్చు, ఓకేనండి. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయిపోదాము. అలాగే కొత్తగా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. And may by the by thirty K అయిపోయిందండి. గివ్ అవే అనౌన్స్ చేస్తాను రేపు మార్నింగ్ గివ్ అవే అయితే నేను పెడతాను ఇంకా. సో నెక్స్ట్ డే తీసేసుకొని గివ్ అవే అనౌన్స్ చేస్తాను, లేకపోతే సండే పెడదాం అనుకుంటున్నాను. సండే అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అందరితో లైవ్లో వచ్చి మాట్లాడచ్చు అనుకుంటున్నా, ప్లాన్ చేద్దాము. సో ఓకేనండి, ఇక రండి కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం అన్నట్లు. ఇంకా అండ్ ఈ గివ్ అవే అయిపోయిందని మిస్ అవ్వద్దు. నెక్స్ట్ ఇంకా మళ్ళీ ఇంకో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మళ్ళీ కూడా గివ్ అవే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్స్ పెట్టండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయినట్లయితే స్క్రీన్ షాట్స్ నేను స్క్రీన్ పైన ఇచ్చే నెంబర్కి మాత్రం పెట్టండి. అలా పెడితే మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు అన్నట్లు. ఇంకా సో ఇంకా కూడా మనకు ఎవ్రీ ఫైవ్ హండ్రెడ్కి కూడా మనకు శారీ అయితే అందిస్తాను అన్నట్లు. ఇంకా రండి గాయస్, లోపలికి వెళ్ళి కలెక్షన్ అయితే చూద్దాం. ఇంకా
హాయ్ అండి, welcome to House of Sahasra.
యాక్చువల్గా మా కలెక్షన్ వచ్చేసి మొత్తం కట్ పీసెస్ ఉంటాయండి. అంటే ఫ్రాక్స్ లాగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి, లేకపోతే శారీస్ లాగా వేర్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది. అండ్ మాకు ప్రీపెయిడ్ ఉంటుంది, సిఓడి అయితే ఉండదు మా దగ్గర. సో మీకు ఎవరికైనా నచ్చితే కంపల్సరీ పింగ్ చేయండి. నేను నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి పింగ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసి చెప్పినాక ఏదైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ డెలివరీ టైం వచ్చేసి ఫైవ్ టు సిక్స్ డేస్లో మీకు డెలివరీ అవుతుంది. ఫస్ట్ అయితే స్టా ఈ నేను కలెక్షన్ జార్జెట్ కలెక్షన్తో స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి సిక్స్ మీటర్స్ ఉంటుందండి శారీ. జార్జెట్, ప్యూర్ జార్జెట్ ఉంటుంది. అండ్ మంచి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి మనకి మొత్తం సిక్స్ మీటర్స్ వస్తుంది. అంటే five meter five point three meters sari వస్తుంది. దాంట్లో కట్ వస్తుంది. అండ్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అన్న బ్లౌజ్ అన్న వస్తుంది కంపల్సరీ. సో ఇదైతే చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. చూడండి, ఇలా వస్తుంది శారీ మొత్తము. అండ్ బ్లౌజ్ పీస్ ఇది బా సో ఇలా ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్గా డిజైన్ అయితే శారీది, జార్జెట్ శారీ ఇది. ఇవి వచ్చేసి వన్ నైంటీ రూపీస్ ఉంటుంది, Free shipping. అండ్ చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. నెక్స్ట్ ఇంకొకటి, ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. One ninety rupees free shipping. Six meters ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ అన్న పళ్ళు అన్న అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి షిమ్మర్ అండి. ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ అనేది. క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అవైలబుల్ ఉంటుంది. ఇది వన్ నైంటీ రూపీసే, Free shipping. So next ఇంకొక ప్యాటర్న్, ఇది మొత్తం ఆల్ ఓవర్గా మనకి డిజైన్ లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది. చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ దీనికి బ్లౌజ్ పీస్, బ్లౌజ్ అన్న పళ్ళు అన్న అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది ఫ్రాక్ లాగా స్టిచ్ చేసి అయితే బాగా అనిపిస్తుంది. కొంచెం ఆర్గంజా మెటీరియల్ లాగా ఉంటుంది ఇది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇది georgette, black colour combination excellent ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చింది చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ తోని ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ అయితే. ఇది ఇది పికాక్ లీఫ్ డిజైన్ లాగా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండి. జార్జెట్లో మంచిగా ఉంది క్వాలిటీ అయితే, సూపర్ క్వాలిటీ ఉంది. అండ్ దీంట్లో కూడా బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అవైలబుల్ ఉంటాయి. దీనికి బ్లౌజ్ వచ్చింది చూడండి ఇలాగా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఉంది, మొత్తం కలర్ కలర్ కాంబినేషన్ ఇలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అవైలబుల్ ఉంటుంది. ఇది ఎల్లో పళ్ళు వచ్చింది దీనికి, అండ్ బ్లౌజ్ కూడా వచ్చింది చూడండి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్గా డిజైన్ అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది కలర్ అనేది. సో నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి కలర్ ఉందండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఒక్క నిమిషం చూపిస్తాను. బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చింది. అండ్ దీనికి పళ్ళు అలా ఏం లేదు, బ్లౌజ్ బ్లౌజ్ రన్నింగ్లో వచ్చేసింది. సో ఇదైతే ఇలా ఉంది. నెక్స్ట్ ఇది ఫ్రాక్ లాగా స్టిచ్ చేసుకున్న, ఇది ఫ్యాబ్రిక్ బాగుంది క్వాలిటీ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి మొత్తం ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. ఫ్లవర్ ప్రింట్కి ఇలా వచ్చేసింది. అండ్ నెక్స్ట్ దీని బ్లౌజ్ పీస్ వచ్చేసి దీనికి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ ఇలా వచ్చింది. సో ఇలా ఉంది మొత్తం ఆల్ ఓవర్గా బాగుంది డిజైన్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్. ఇవన్నీ కూడా one ninety rupees free shipping అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే, క్వాలిటీ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది క్వాలిటీ. అండ్ బ్లౌజ్ వచ్చింది దీనికి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ఆల్ ఓవర్గా డిజైన్ ఇలా వచ్చింది, లీఫ్ ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చింది. వచ్చి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. ఈ డిజైన్ బాగుంది, బాగా అనిపిస్తుంది ఇలా వేర్ చేస్తే డిఫరెంట్గా వచ్చింది blouse. One ninety rupees free shipping. And next ఇంకొకటి, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. అండ్ మేము హోల్సేల్ కూడా ఇస్తామండి, హోల్సేల్లో బల్క్ ఆర్డర్స్ ఎవరికైనా కావాలన్నా కూడా ఇస్తాము. సో ఇదొకటి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్గా డిజైన్ ఇలా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా చాలా బాగుందండి, క్వాలిటీ సూపర్గా ఉంది. One ninety rupees free shipping. And blouse కానీ పళ్ళు కానీ అవైలబుల్ ఉంటుంది. బ్లౌజ్ ఒక్కొక్కసారి రన్నింగ్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి ఫైవ్ మీటర్స్ ఉంటాయి. మనకి లెహంగాస్ కానీ ఫ్రాక్స్ లాగా కానీ ఇప్పుడు మొత్తం పండగల సీజన్ కాబట్టి మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. సో ఇదైతే బాగుంది చూడండి, ఇలా వచ్చేసింది పోచంపల్లి డిజైన్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి టూ టెన్ రూపీస్ పడతాయి. అండ్ Free shipping ఉంటాయి ఇవి కూడా. సో ఇది ఇలా వచ్చేసింది బ్లౌజ్ పార్ట్ అనేది. అండ్ మన ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ఇది ఇదొకటి ఇదొకటి ఈ కలర్ కూడా బాగుంది. Two ten rupees free shipping. ఎవరికైనా నచ్చితే నాకు పింగ్ చేయండి, ఆర్డర్ పెట్టండి. అండ్ సిఓడి అయితే ఉండదు, ఓన్లీ ప్రీపెయిడ్ ఉంటుంది. హోల్సేల్లో కూడా అవైలబుల్ ఉంటాయి. హోల్సేల్లో కావాలనుకున్న వాళ్ళు హోల్సేల్లో కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ కి మనకి రామ గ్రీన్ బార్డర్ వస్తుంది ఇలాగా. ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంది, టెంపుల్ డిజైన్ వచ్చేసింది మొత్తము. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఎల్లో కలర్. ఎల్లో కలర్ కి మొత్తం ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసి బాగుంది. ఇవన్నీ ఫైవ్ మీటర్స్ ఉంటాయి.
కట్ శారీస్ ఇవి కూడా ఫ్రాక్స్ లాగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఆల్ ఓవర్ గా ఇలా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. కలంకారీ ప్యాటర్న్ ఫుల్ ఇలా డిజైన్ వచ్చేసింది. ఇది కూడా అంతే same two ten rupees free shipping. Next ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఇది కూడా అంతే two ten rupees free shipping. Next ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇది కూడా green colour checks pattern two ten rupees free shipping. ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ కి రామా గ్రీన్ బార్డర్ వచ్చింది ఫాయిల్ ప్రింట్ తోని. ఎక్సలెంట్ గా ఉంది ఇది కూడా. ఇది కూడా అంతే two ten rupees free shipping. Next ఇంకొక కలర్, ఇది కూడా అంతే two ten rupees free shipping ఉంటుంది. సో ఏవైనా నచ్చితే మీరు కంపల్సరీ పింగ్ చేయండి. ఇంకో కలర్ యూస్, ఇది గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కి ఇలా ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసింది. ఎక్సలెంట్ గా ఉంది ఇది కూడా colour. Two ten rupees free shipping ఉంటుంది. ఇవన్నీ two ten rupees five metres cut sarees free shipping ఉంటాయి. ఏవైనా నచ్చితే నాకు పింగ్ చేయండి. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. సో ఇంకొక ప్యాటర్న్స్ చూపిస్తాను. ఇవి వచ్చేసి ఇవి షిమ్మర్ క్లాత్స్ అండి. షిమ్మర్ అంటే మనకి క్లాత్ అంతా షిమ్మర్ ప్యాటర్న్ లో వస్తుంది. మొత్తం ఇలాగా సాఫ్ట్ ఉంటది క్లాత్ కూడా. మనకి ఇవి డ్రెస్సెస్ కి కానీ లేకపోతే శారీస్ లాగా వేర్ చేసుకోవడానికి కానీ బాగుంటాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే. నెక్స్ట్ ఇది ఇది కట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ మీటర్స్కి ఒక కట్ వస్తుంది. And one metre blouse running వస్తుంది. So six point three six point five metres దాకా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇంకొక కలర్ ఇందులోనే. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ వచ్చింది. లైట్ బేబీ పింక్ కలర్ లో షిమ్మర్ లైన్స్ ఎంత బాగుందంటే ఎక్సలెంట్ గా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి లైట్ ఆరెంజ్ కలర్ లో ఉంటది. Orange colour, light orange colour ఈ కలర్ ఉంటది. అండ్ సూపర్ ఉంది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ మొత్తం జరి ఉంటది. అండ్ బాగుంది కాంబినేషన్ కూడా. కింద చిన్నగా సాటిన్ లైన్స్ తో ఇచ్చేసినారు బార్డర్. అండ్ నెక్స్ట్ ఇవి అన్ని కూడా కాస్ట్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడతాయి, Free shipping ఉంటది. అండ్ నెక్స్ట్ ఇది ఒక కాంబినేషన్, ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది. Super combination, colour combination orange colour colour లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి మెరూన్ కలర్. మెరూన్ కలర్ కూడా, మెరూన్ అంటే ఇది జామున్ కలర్ అంటాం కదా, జామున్ కలర్ లో ఉంటది. ఇది కూడా కలర్ బాగుంది. అండ్ చూస్తున్నారు కదా డిజైన్ అయితే ఎక్సలెంట్. అంటే షిమ్మర్ క్లాత్స్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, సాఫ్ట్ గా ఉంటాయి క్లాత్స్ అయితే, వేర్ చేసుకున్నా కూడా కంఫర్టబుల్ గా ఉంటది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది dark red and pink colour combination లో ఉంటది. ఇది కూడా కలర్ అనేది ఎక్సలెంట్ గా ఉంది. మొత్తం షిమ్మర్ లైన్స్ తోని సూపర్ గా ఉంది. క్లాత్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, Free shipping ఉంటది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది లైట్ ఆరెంజ్ కలర్, అంటే పీచ్ కలర్ లాగా ఉంటది. ఇది సూపర్ ఉంది కాంబినేషన్ అయితే. అండ్ ఆల్ ఓవర్ గా డిజైన్ కూడా సూపర్ ఉంది. And ash colour, ash colour కూడా చాలా బాగుంది.
ఇది కూడా సూపర్ కాంబినేషన్, మంచిగా ఉంది కాంబినేషన్ అయితే. అంటే కలర్స్ అయితే చాలా బాగున్నాయి ఇందులో. అండ్ ఇది వచ్చేసి మనకి green colour, light green colour, English colours లాగా వచ్చినాయి మొత్తము, సూపర్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం కలర్ లో వచ్చింది, షిమ్మర్ డిజైన్ సూపర్ ఉంది. అంటే ఫ్యాబ్రిక్ అనేది కూడా మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూస్తున్నారు కదా, ఇలా వస్తే సాఫ్ట్ గా ఉంటది క్లాత్ కూడా. మీరు స్టిచ్ చేసి చేయించినా కూడా బాగా అనిపిస్తుంది. లోపల సాటిన్ బార్డర్ వేసినారనుకోండి సూపర్ ఉంటది. సారీ సాటిన్ లైనింగ్ వేసినారనుకోండి సూపర్ ఉంటది ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే. అండ్ శారీ లాగా వేర్ చేసినా కూడా చాలా బాగా అనిపిస్తుంది, మంచి లుక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకా వేరే ప్యాటర్న్స్ వచ్చేసి ఇవి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ లో మనకి బార్డర్ వీవింగ్ బార్డర్స్ వస్తాయి. ఇదైతే ఒక ప్యాటర్న్ దీంట్లో. అండ్ నెక్స్ట్ ఫైవ్ మీటర్స్ ఉంటాయి, కట్ పీస్ టూ పీసెస్ లాగా వస్తాయి ఇవి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్ కలర్ కి మనకి ఇలాగా బార్డర్ వచ్చేసింది, సూపర్ ఉంది ఇది కూడా బార్డర్ అనేది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలరు ఇంకొక కలర్ ఇది కూడా గ్రీన్ గ్రీన్ కలర్ సూపర్ ఉంది, మంచిగా ఉంది కాంబినేషన్. కలర్ కూడా డిజైన్ కూడా బాగుంది, వీవింగ్ బార్డర్స్ అన్ని కూడా మంచిగా ఉంది. క్లాత్ కూడా చూడండి, సో ఇది ఇది కూడా క్లాత్ బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి బాందని డిజైన్ వస్తుంది. బాందని డిజైన్ కి ఇలా బార్డర్ వచ్చేసింది చూడండి, వీవింగ్ బార్డర్. ఇవి ఫ్రాక్స్ లాగా స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తాయి. అండ్ క్లాత్ క్లాత్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి ఇలా వీవింగ్ బార్డరే, బార్డర్ అనేది డిఫరెంట్ గా వచ్చింది. ఆల్ ఓవర్ గా డిజైన్ కూడా చూడండి మంచిగా వచ్చింది. బాటిక్ బాటిక్ ప్రింట్ అంటారు కదా, అలా ఉంటది. ప్రింట్ కాదు ఇది, మంచిగా ఉంది చూడండి. క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటది క్లాత్. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇది కాస్ట్ ఇవి ఇవి కాస్ట్ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి, Free shipping ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ ఇలా వచ్చేసింది చూడండి. అన్ని ఫ్రీ షిప్పింగే. సో ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. యాష్ కలర్ కి బార్డర్ గ్యాప్ బార్డర్ వచ్చేసింది. ఇది కూడా ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. ఎవరికైనా హోల్సేల్ లో కావాలన్నా కూడా నేను మేము ప్రొవైడ్ చేస్తాము. Two fifty rupees free shipping ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ గా డిజైన్ ఇది బాందిని ప్రింట్, ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఇది నావీ బ్లూ అండి. నావీ బ్లూ కి డిజైన్ ఇలా వచ్చేసింది. బార్డర్ కూడా చూస్తున్నారు కదా, చెక్స్ లో వచ్చింది బార్డర్ అయితే. అన్ని వీవింగ్ డిజైన్సే. ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి, Free shipping ఉంటది. ఏవైనా తీసుకోండి, Free shipping ఉంటది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కి మొత్తము మనకి డిజైన్ మొత్తము రోజ్ డిజైన్ వచ్చేసింది. బార్డర్ కూడా చిన్నగా బాగా వచ్చింది. ఇవి అన్ని ఫ్రాక్స్ కి అయితే కంఫర్టబుల్ గా ఉంటాయి క్లాత్స్ కూడా. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్స్ బ్రాసోలో చూపిస్తాను. ఇవైతే శారీస్ అండి, full sarees, sorry cut sarees six meters ఉంటాయి. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అవైలబుల్ ఉంటుంది. ఇవి శారీస్ అయితే బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. బ్రాసోలోనే షిమ్మర్ వచ్చింది దీనికి. ఇది చూస్తు చూస్తున్నారు కదా, ఇదైతే దీనికి పళ్ళు అవైలబుల్ ఉంది. పళ్ళు వచ్చింది, పళ్ళు చూపిస్తాను చూడండి. పళ్ళు బ్లౌజ్ వచ్చింది, సారీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు పాటు కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ పళ్ళు పాటు లేదు, ఓకే పళ్ళు పాటు లేదు కానీ బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఇవైతే హెవీ క్వాలిటీ, ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి, Free shipping ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ నెమలి డిజైన్ వచ్చింది. రామా గ్రీన్ కి ఆకుపచ్చ గ్రీన్ మొత్తము పికాక్స్ డిజైన్ వచ్చేసి దీనికి ఇలా బ్లౌజ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ లో వస్తుంది, ప్రింటెడ్ మోడల్. అండ్ బార్డర్ ఇలా వచ్చేసింది. ఇది దీనికి ఆల్ ఓవర్ గా అయితే ఇది బ్లౌజ్ వచ్చింది చూడండి, ఇలా వచ్చింది బ్లౌజ్. పళ్ళు అన్న బ్లౌజ్ అన్న అవైలబుల్ ఉంటది, ఉండకపోవచ్చు. దీనికైతే బ్లౌజ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి రామ గ్రీన్, గ్రీన్ కి చిలక పచ్చ గ్రీన్ బార్డర్ వస్తుంది. ఇలాగా బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ గా డిజైన్ ఇలా వచ్చింది చూడండి. అండ్ దీనికైతే బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ అలా బ్లౌజ్ అయితే ఏం లేదు. సో చూడు చూడు పళ్ళు ఉందేమో దీనికి, పళ్ళు బ్లౌజ్ అలా ఏం లేదు, ఆల్ ఓవర్ గా ఒకేలా వచ్చింది. కానీ మనము కావాలంటే వేరే చేసుకోవచ్చు, శారీ లాగా వేరే వేసుకొని వేరే బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు, పెద్దగా వస్తుంది శారీ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్, ఇది వచ్చేసి ఎల్లో కలర్ కి navy blue colour, navy blue colour అంటే ఎక్సలెంట్ గా ఉంటది. ఇది కూడా కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా బ్లౌజ్, దానికి బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చినాయి ఎల్లో కలర్ కి. అండ్ నెక్స్ట్ ఇది ఇది కూడా బాగుంది, గ్రీన్ కలర్ సూపర్ ఉంది. నెక్స్ట్ ఇంకా మనకి ఇది క్రష్ మోడల్లో చూపిస్తాను. క్రష్ మోడల్లో అయితే సూపర్ గా ఉన్నాయి క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు క్రష్ మోడల్ అండి. ఇదైతే ఒక కలర్ ఉంది, టూ కలర్ కాంబినేషన్ లో ఉంటది. లైట్ గా ఉంటాయి కానీ కలర్స్ అయితే చాలా బాగుంటాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటది. ఇవి శారీస్ లాగైనా వేయవచ్చు, లేకపోతే ఫ్రాక్ లాగైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి కాస్ట్ వచ్చేసి two ninety rupees, free shipping ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా ఇందులో చూపిస్తాను. ఇంకోటి వచ్చేసి యాష్ కలర్, యాష్ కలర్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇది బార్డర్ కూడా చూస్తున్నారు కదా, మంచిగా ఎలివేట్ అయింది. ఇందులో బ్లౌజ్ లేదా పళ్ళు అవైలబుల్ ఉంటది. అంటే five point three meter bit, five point three meters cut వస్తుంది. కట్ వచ్చి మళ్ళీ వన్ మీటర్ బ్లౌజ్ సపరేట్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తాయి. అంటే మనము స్టిచ్చింగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తాయి ఫ్రాక్స్కి. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ ఇది చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇలాగా Rama green, light Rama green వస్తుంది. పైన ఇలా లైట్గా ప్రింట్స్ లాగా వస్తాయి, అవి వాష్ చేసి వెళ్ళిపోతాయి. ఇవి two ninety rupees free shipping ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇవి డోలా సిల్క్లోనే ఫాయిల్ ప్రింట్స్ అండి. ఇవి కూడా క్రష్ మోడల్స్. ఇవి three hundred rupees free shipping ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా ఉంటది. ఆల్ ఓవర్ గా డిజైన్ ఇలా వచ్చింది చూడండి, ఇలా వచ్చింది చూడండి. ఇది five meter five point five sorry six meters ఉంటది. అండ్ నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి ఇందులోనే సేమ్ సిక్స్ మీటర్ ఇది ఇలా వచ్చింది చూడండి. క్రష్ మోడల్ సూపర్ ఉంది. ఇది కూడా three hundred rupees free shipping. ఎవరికైనా నచ్చితే పింగ్ చేయండి. బ్లౌజ్ కానీ పెళ్ళు కానీ అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్, ఇది మెరూన్ కలర్ లాగా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, సూపర్ ఉంది. లెహంగాస్ లాగా స్టిచ్ చేస్తే మాత్రం ఎక్సలెంట్ కనబడుతుంది. సో మీకు ఎవరికైనా నచ్చితే మాకు పింగ్ చేయండి. Thank you, thank you so much.